అన్నా వచ్చాడు సన్నీ ఇప్పుడే వచ్చా అవునన్నా What is this place? ఏం సార్ పని చేశారు కళ్ళ ముందు నేనుండగా మీరు కలెక్టర్ గారికి పోలీసు వాళ్ళకి అర్జీలు ఇవ్వడం అదాళ్ళు నాకు ఇవ్వడం సి మేమంతా ఒక సర్కిల్ ఇప్పుడేంటి ఇది ఎంఆర్ఓ గారికి ఇవ్వాలి అంతే కదా సార్ టేక్ ఇట్ సార్ హ్యాపీస్ ఇక నుంచి ప్రాబ్లం ఏదైనా స్ట్రెయిట్ గా నాతోనే డీల్ చేయండి బైది బై మన ల్యాండ్ అమ్ముతున్నారటగా అది నో లైన్ నేను అమ్ముకుంటా భూపతి సార్ ఏమైనా నువ్వు చేసే తప్పు భూపతి బ్రిటిష్ కాలంలో కొన్న స్థలం ఎమోషనల్ ఉంటాయి కదా అయినా అమ్మేస్తున్నారు కదా హ్యాపీగా నువ్వే కొనేసుకో ఓకే సార్ నీలాంటి ఫ్రాడ్ కి నా ల్యాండ్ అమ్మును నేను ఫ్రాడ్ అంటా సార్ డ్రగ్స్ కేసు పెట్టదాం సార్ పెట్టేద్దాం న్యాయంగా వెళ్దాం తెల్ల పౌడర్ అమ్ముతున్న తెల్ల దొర ఓకేనా సూపర్ కదా ఇది రాసేసుకుందాం భూపతిని మర్డర్ చేసిన తెల్లో రాస్కో ఇట్స్ లైసెన్స్డ్ Jessica! Yes, Dad? What's going on? Do you love him? Yes, Daddy. Actually, I wanted to talk about this with you. Do you understand what I'm saying? Are you going to listen to me? Your grandmother lived here for 50 years. Are you going to live here for the next 50 years? All I can say is, you're hell bent on causing me pain. Hello? Anand! My dad is very angry with me. My love is very I'm to tell Hey! ఇదొక చిన్న విషయం దీనికి ఎందుకు ఒరియో అవుతావు మా నాన్న ఉన్నారుగా చూసుకుంటారులే నో ఆనంద్ యు డోంట్ అండర్స్టాండ్ యు ఆర్ నాట్ అండర్స్టాండింగ్ మా నాన్న ఎంత పెద్ద ఐడియాలజిస్ట్ ఎంత పెద్ద రెవల్యూషనిస్ట్ో తెలుసా ఆయన క్యాస్ట్ ఏంటో ఆయనకే తెలియదు ఆయన నా మాట వినేసిక రేపు మనం వెళ్తున్నాం మా నాన్నకి చెప్తున్నాం పోస్ట్ ఆఫీస్లో రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకుంటున్నాం ఓకే ఓకే ఆనంద్ రిలాక్స్ రేయ్ నా పెళ్లిలో అందరికి బర్గర్స్ పెట్టాలరా నమస్కారం సార్ చెప్పండి ఈ ఏడు తాతగారి వర్ధంతికి ఎంత మంది స్టూడెంట్స్ కి ఫీజు కట్టాలి శ్రీనివాసు జగను వినోదు బాలాజీ పోయిన సంవత్సరం కూడా వాళ్ళకే కదా కట్టాను అంటే అది వాళ్ళు ఫెయిల్ అయ్యారు సార్ మళ్ళీ కట్టాలి వాళ్ళకి చెప్పేయండి మళ్ళీ ఇంకోసారి ఫెయిల్ అయితే నేను ఫీజు కట్టను ఓకే మీతో కొంచెం మాట్లాడాలి చెప్పు నానా నేను జసిక ఒకరు లవ్ చేసుకుంటున్నారు అంతే కదా సూపర్ రా సూపర్ మ్యాటర్ రా వేరే మతం అన్నింటిని దాటేసి వేరే కంట్రీ అమ్మాయిని లవ్ చేసావు కదా తాత నీ మనవడి తోపు తనవడి తోపు ఎక్కడికో వెళ్ళిపోయాడు ఎక్కడికో వెళ్ళిపోయాడు అయ్యో జెసి వాళ్ళ డాడీకి ఇష్టం లేదు వాడబడ్రా ఇష్టం లేదండానికి వాళ్ళ డాడీ నాన్న ఓ అన్నానా డాడీ డాడీ రే తప్పు నీదేరా నువ్వు అందరు డాడీలు నాలాగా చాలా విశాల హృదయంతో ఉంటారనుకుంటావు మిగతా వాళ్ళంతా చాలా ఇరుగ్గా ఉంటారా థ్యాంక్స్ నాన్న ఎంత గొప్ప కోడలు పిల్లలు తీసుకొచ్చావురా నీ చెల్లి వల్ల జరిగిన అవమానం నీ వల్ల క్లియర్ అయిపోతుంది అబ్బాబా ఐ లవ్ ఫ్రాన్స్ అండ్ ఫ్రెంచ్ పీపుల్ ఫ్రెంచ్ ఉద్యమం అజరామరమై సమానత్వ సిద్ధాంతానికి ఆది రా ఫ్రెంచ్ ఉద్యమం ఆ పిల్లలు కమ్యూనిజానికి పితామహుడు కాల్ మార్క్స్ ఇంటి అల్లుడైనంత ఆనందంగా ఉందిరా అంకుల్ మీరు ఏదో మిస్ అంజర్ స్టాండ్ చేసుకున్నాడు ఏంటమ్మా నేను ఫ్రెంచ్ కాదు బ్రిటిష్ మొన్న కేంబ్రిడ్జ్ ఎన్నో అవునా కేంబ్రిడ్జ్ ఏదో ఒకటి చెప్పరా కేంబ్రిడ్జా లేక బ్రిటిషా కేంబ్రిడ్జ్ సిటీ బ్రిటిష్ కంట్రీ అంటే కేంబ్రిడ్జ్ ఫ్రెంచి ఫ్రాన్స్ కదా కాదు నాన్నా బ్రిటనే అయితే కేంబ్రిడ్జ్ ఉన్న వాళ్ళంతా బ్రిటిష్ వాళ్ళ అంటే నువ్వు బ్రిటిష్ దానివా నేను కేంబ్రిడ్జ్ ఫ్రాన్స్ లో ఉందనుకున్నానరా ఏం ప్రాబ్లం లేదు నాన్న ఫ్రాన్స్ కి బ్రిటన్ కి టూ హండ్రెడ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ అది టూ హండ్రెడ్ కిలోమీటర్స్ ప్రాబ్లం కాదురా టూ హండ్రెడ్ ఇయర్స్ ప్రాబ్లం ఏంటా ప్రాబ్లం మా తాత ఎలా చచ్చిపోయాడో తెలుసారా బ్రిటిష్ వాళ్ళంతా కలిసి మా తాతని కాదురా వీళ్ళ తాత మా తాతని చంపేశాడు అది మా తాత కాదు మీ తాత కాదులే మీ పక్కింటి తాత ఎదురింటి తాత నీ బెస్ట్ ఫ్రెండ్ గారి తాత మీ ఏరియాలో పనికి వాళ్ళు తిరుగుతారు చూడు ఆ పనికి వాళ్ళ పనికి తాత ఏ ఎవడో ఒక బ్రిటిష్ తాతేరా మా తాతను చంపింది ఈ బ్రిటిష్ వాళ్ళే అంత ఏంటి అంకుల్ అలా మాట్లాడతారు మేము కూడా మంచి చేసాం అంకుల్ మేమేగా మీకు రైల్వేస్ హాస్పిటల్స్ స్కూల్స్ ఎడ్యుకేషన్ ఇచ్చింది అందేందుకు అంకుల్ ఫ్రీడమ్ కూడా మేమే ఇచ్చాం చూసావా ఏమంటుందో చూసావా రే ఫ్రీడమ్ కూడా వాళ్ళు ఇచ్చారంటుందిరా అలాగైతే గాంధీ భగత్ సింగ్ చంద్రబోసు వీళ్ళంతా కలిసి వీడియో గేమ్ ఆడుతున్నారా అది కాదు నాన్న బ్రిటిష్ అయితే అయ్యో బ్రిటిష్ అనే మాట అనుద్దురా వినడానికి చాలా అసహ్యంగా ఉంది ఎంతో ఫ్రీడమ్ ఇచ్చాను కదరా ఈ ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నాయి కదరా చిలి బాలి చెకస్లోవకియా కజకిస్తాను జపాను అంటార్కిటికా అంటార్కి అయ్యో తెలుసురా అంటార్కిటికా అనేది ఖండం రా ఒక దేశం కాదు అక్కడ మనుషులు ఎవరు ఉండరు ఓన్లీ ఐసే ఏదో ఫ్లో ఎగ్జాంపుల్ కి చెప్తే అసలు మ్యాటర్ తెలిసి అది పట్టుకుంటే రైట్ నువ్వు ఎవరినైనా పెళ్లి చేసుకో కానీ ఒక బ్రిటీష్ అమ్మాయిని ఈ ఇంటి కోడలిగా నేను ఒప్పుకోను ఒప్పుకోను ఒప్పుకోలేను కేంబ్రిడ్జ్ లండన్ క్రిష్మి జపాన్లో వెతుకుతున్నారు ఎక్కడికి వెళ్తున్నావురా చెప్పు వెళ్తున్నావు ఒకసారి వెళ్ళి జెస్సికని కలిసి జెస్సికని కలిసి ఒకసారి చెప్దామని పాపునన్న తను చాలా ఫీల్ అయి ఉంటుంది సార్యా యా యారా రెండు మాటలు అన్నందుకే సారీ చెప్పడానికి వెళ్తున్నావే రెండు వందలేళ్ళు బానిసలుగా ఉంచుకున్నారు మా తాత వీరస్వామిని చంపేశారు వాళ్ళు చెప్పారా సారీ ఎన్నేళ్ళు అయ్యింది ఇప్పటిదాకా ఎంతమంది బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్స్ మారారు వాళ్ళు ఏమైనా చెప్పారా సారీ నువ్వు వెళ్ళి తనకేం చెప్తావ్ మా నాన్న ఒక వేస్ట్ ఫెలో ఆయనకు అసలేం తెలియదని చెప్తావు అంతే కదా చచ్చా అసలేమి తెలియదని చెప్పను నాన్న మరి వేస్ట్ ఫెలో అని చెప్తావా మీరు అనుకునేది కరెక్ట్ అన్నట్టు మాట్లాడుతున్నా ఇలాగా మీరు మలిక విషయంలో లేస్తోంది బాగుందిరా చాలా బాగుంది బ్రిటిష్ ఓడ్లా మారిపోయావు అప్పుడే అందరినీ బానిసల్లో చూడ మొదలెట్టావు ఆనందేరా నీ పేరు లేకపోతే నెల్సన్ మండేలా ఎమ్మ వాట్సన్ అని ఏమన్నా మార్చేసుకున్నావా నా నెల్సన్ మండేలా ఆఫ్రికా ఎమ్మ వాట్సన్ లేడీ నాన్నా ఓకేరా ఇప్పుడు నేను ఏం చెప్పినా నీకు తప్పుగానే అనిపిస్తుంది ఎందుకంటే నేను కరెక్ట్ గా చెప్పేదే తప్పుగా అనిపించినప్పుడు నేను తప్పని తెలియక తప్పుగా చెప్పేది నీకు తప్పుగానే అనిపిస్తుంది ఒక పని చేయరా నిన్ను కన్నందుకు ముక్కు చీది ముడ్డి కడిగి పెంచినందుకు నా బట్టలన్నీ ఒక బ్యాగులో పెట్టించేయి నేను వెళ్ళిపోతా నాకు తెలుసురా స్ట్రైట్ గా తన దగ్గరికి వెళ్ళి సారీ చెప్పి నెక్స్ట్ ఫ్లైట్ పట్టుకుని బ్రిటిష్ అక్కడ సెటిల్ అయిపోతావు అంతే కదా నేను మీ కొడుకున్నాన్నా మిమ్మల్ని వదిలేసి ఎలా పాస్పోర్ట్ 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 అని ఇంతకు ముందు ఐస్ క్రీమ్ ఏ దేశానికి పాస్పోర్ట్ జనరల్ నాన్న అవన్నీ తెలియదులేండి తెలియదురా నాకేం తెలీదు నేను అన్నో నన్ను కదా లేకపోతే నన్ను పట్టుకుని లస్కుటాప్ అంటే ఏంటని అడుగుతుందా మీ ప్రాబ్లమ్ ఏంటన్నా లస్కు టాప్ బ్రిటిషా అన్నీరా అన్ని అయ్యప్పా పోయి అట్టగడికి రా అదే ఇలా వెళ్ళి యూటర్న్ తీసుకుని ఇంట్లో ఒకరికి వెళ్ళిపోతాను వెళ్తున్నా టైం చాలా బ్యాడ్ గా ఉందిరా స్ట్రైట్ గా ఒకటి అడుగుతాను చెప్పు నీకు అమ్మాయి కావాలా లేకపోతే మీ నాన్న కావాలా నాకు అమ్మాయి కావాలిరా వాళ్ళ నాన్నకి నేను అల్లుండి అవ్వాలరా మా ఇద్దరికి పుట్టిన పిల్లలకి తాత కావాలిరా అందుకే నాకు మా నాన్న కావాలిరా ఏంటి మా ఇంత డిప్రెషన్ లో ఉన్నావు ఎవరా డిప్రెషన్ లో ఉంది ఎవరు డిప్రెషన్ లో ఉంది ఇప్పుడే ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తాను రా డిప్రెషన్ అంట తనకు మెసేజ్ చేస్తాను నాకు డిప్రెషన్